ఊర్వశివో రాక్షసివో చిత్రం హిట్ టాక్ ని తెచ్చుకోవడం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. 3 ఏళ్ల గ్యాప్ తర్వాత అల్లు శిరీష్ తెరపైకి వచ్చి హిట్ బాట పట్టాడు. చూడచక్కని గ్లామర్ తో పాటు యాక్టింగ్ లో మంచి ఈజ్ ఉన్న బ్యూటీ అను ఇమాన్యుయల్ కెరీర్ కి ఈ చిత్రం గొప్ప టర్నింగ్ పాయింట్. ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని రాకేష్ శశి ఎంతో ప్రతిభావంతంగా తెరకెక్కించాడు. ఈ శుక్రవారం భారీ సంఖ్యలో దాదాపు 10 చిత్రాలు రిలీజ్ కాగా, వాటిలో ఊర్వశివో రాక్షసివో చిత్రం యూత్ కి బాగా కనెక్ట్ అయింది. గీతార్ట్స్ 2 పతాకంపై అల్లు అరవింద్ సమర్పించిన ఈ చిత్రం టాలీవుడ్ లో అలనాటి ట్రెండ్ ని మళ్లీ రిపీట్ చేసేలా ఉంది. బోల్డ్ కంటెంట్ తో పాటు మోతాదుకు మించిన ఇంటిమసీ సీన్స్ యూత్ కి కిక్కిస్తున్నాయి. లెక్కలేనన్ని లిప్పులాక్లతో అల్లు శిరీష్, అను ఇమాన్యుయల్ కుర్రకారికి కిర్రెక్కిస్తున్నారు. థియేటర్లకి ప్రధాన పోషకులు యూత్. అలాంటి యూత్ కి మజా కలిగించే సీన్స్ ఈ చిత్రంలో కోకొల్లలు. ఇలాంటి యూత్ అట్రాక్షన్ ట్రెండ్ ఒకప్పుడు టాలీవుడ్ లో బాగా నడిచింది. చిత్రం, నువ్వు నేను, నువ్వే కావాలి, మనసంతా నువ్వే లాంటి అనేక చిత్రాలు యూత్ పల్స్ ని పట్టేసి బాక్సాఫీస్ ని కొల్లగొట్టాయి. మళ్లీ ఇన్నాళ్లకు ఆ ట్రెండ్ ని ఊర్వశివో రాక్షసివో చిత్రం తీసుకొచ్చేలా ఉంది. భారీ బడ్జెట్, భారీ సెట్టింగ్స్, రిచ్ గ్రాఫిక్స్ లాంటి ఖర్చు లేకుండా ఇంటిమసీ సీన్స్, లవ్ సీక్వెన్స్ తో లాభాలార్జించే చిత్రాలకు ఊపునిచ్చేలా ఉంది ఊర్వశివో రాక్షసివో మూవీ.